హాయ్ ఫ్రెండ్స్, గ్రావిటీని ఎవరు ముందు కనిపెట్టారో ఇప్పుడు అర్థం చేసుకుందాం. మన సనాతన ధర్మంలో గ్రావిటీ గురించి ముందుగానే ఉందా లేదా ఐజాక్ Newton కనిపెట్టారా ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఈ పదాలని ముందుగానే విన్నారు. సూర్యలోకం, చంద్రలోకం, భూలోకం, బ్రహ్మలోకం, జుల్లోకం. ఈ పదాల అన్నిటిని గమనిస్తే కనుక లోకం అనే పదం కామన్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ లోకం యొక్క డెఫినేషన్ ఇప్పుడు అర్థం చేసుకుందాం. లోకం అంటే ఒక పదార్థం లేదా ఒక మ్యాటర్, దాని ప్రభావం ఎంత దూరం వరకు చూపించగలదో అంత దూరం వరకు లోకం అని అంటాము. అంటే ఏదైనా వస్తువు ఆ లోకంలో కనుక ప్రవేశిస్తే ఆ వస్తువు ఆ పదార్థం యొక్క ప్రభావానికి లోనవుతుంది. ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే ఆ పదార్థం గ్రావిటీ ఎంత దూరం వరకు ఉంటుందో అంత దూరం వరకు మనం లోకం అని డిఫైన్ చేస్తున్నాం. ఉదాహరణకి సూర్యుడు తన ప్రభావం అంటే తన గ్రావిటేషన్ పుల్ ఎంత దూరం వరకు చూపించగలడో అంత దూరం వరకు మనం సూర్యలోకం అని అంటున్నాం. అలాగే చంద్రుడు ఎంత దూరం వరకు తన ప్రభావం చూపించగలడో అంత దూరం వరకు చంద్రలోకం అంటున్నాం. అలాగే భూలోకం, అలాగే జుల్లోకం. జుల్లోకం అంటే నక్షత్రాల సమూహం. ఆ నక్షత్రాలు ఎంత దూరం వరకు తన ప్రభావాన్ని చూపించగలవో అంత దూరం వరకు జుల్లోకం అని అంటున్నాం. ఇంకా చివరిగా బ్రహ్మలోకం అంటే ఆ బ్రహ్మ పదార్థం తన ప్రభావం చేత ఎంత దూరం వరకు చూపించగలదో అంత దూరం వరకు బ్రహ్మలోకం అని అర్థం చేసుకోవాలి. అలాగే ఆ ప్రభావం తీరు బట్టి అక్కడ కాలంలో కూడా మార్పు ఉండిద్ది. ఇది మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మన మీద మూడు లోకాల యొక్క ప్రభావం పడుతుంది. సూర్యలోకం, చంద్రలోకం, భూలోకం. ఈ మూడు లోకాల యొక్క ప్రభావం మనల్ని పడుతుందని మనం అర్థం చేసుకోవాలి. మీరు ఈ లోకం యొక్క డెఫినేషన్ మీకు అర్థమైతే కనుక దీనిని ఎక్కడైనా మనం ఉపయోగించవచ్చు. ఫర్ సపోజ్ మనం సాధారణంగా ఇది ఇలా వింటూ ఉంటాం. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక అమ్మాయిని ప్రేమించాడు అనుకోండి, మనం సాధారణంగా ఏమంటాం? ఆ వ్యక్తి అమ్మాయి లోకంలో వ్యవహరిస్తున్నాడు అని అర్థం. అంటే ఇక్కడ ఏంటి అర్థం చేసుకోవాలి? ఆ వ్యక్తి అమ్మాయి ఆకర్షణ శక్తి నుంచి బయటపడలేకపోతున్నాడు అని ఇక్కడ అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు టైం ట్రావెలింగ్ గురించి లేదా టైం డైలేషన్ లేదా కాలంలోని వ్యత్యాసం గురించి తెలుసుకుందాం. మనం భాగవతంలో ఈ కథ వినే ఉంటాం. రేవతి తన తండ్రితో కలిసి బ్రహ్మలోకానికి వెళ్ళి భూలోకం తిరిగి వచ్చేసరికి కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచిపోయాయని ఆ కథ యొక్క సారాంశం. ఇక్కడ ఆ కథ నిజం కాదు అని ఎవరైనా అన్నారనుకోండి, let's say మనం ఒప్పుకుందాం కాసేపు. Let's say ఆ కథ 5000 సంవత్సరాల క్రితం ఉంది, అవునా? అంటే ఆ కాలంలో ఆ వ్యక్తులకి ఆ జ్ఞానం ఎలా వచ్చింది? అంటే ఒక లోకం నుంచి ఇంకో లోకానికి మధ్య కాల వ్యత్యాసం ఇలా ఉండిద్ది అని వాళ్ళకి ఎలా తెలుసు? ఇప్పుడు అదే థియరీని Einstein special theory of relativity రూపంలో తీసుకొచ్చారు. ఎప్పుడు? 100 years back. కానీ ఇదే విషయం మన వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఈ విషయాన్ని పురాణ రూపంలో నిక్షిప్తం చేశారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది మన సనాతన ధర్మం ఎంత అడ్వాన్స్ లెవెల్లో మీరు అర్థం చేసుకోవాలి.
కానీ చాలామంది చాలా లైట్ తీసుకుంటున్నారు, ఇది ఒక జస్ట్ రిలీజియన్ అనుకుంటున్నారు. నిజానికి సనాతన ధర్మం ఒక రిలీజియన్ కాదు. మీకు డిఫరెన్స్ తర్వాత చెప్తాను. ఏం డిఫరెన్స్? మతం ధర్మం మధ్య డిఫరెన్స్ తర్వాత చెప్తాను. నిజానికి మనది హిందూ మతం కాదు, లేదా హిందూ ధర్మం అని అనకూడదు. మనం అనాల్సింది సనాతన ధర్మం. సనాతన ధర్మం వేరు, హిందూ మతం వేరు. ఇది అర్థం చేసుకోవాలి. ఆ పదాలు ఒక డెఫినేషన్లే మారిపోతున్నాయి. దీనివల్ల హిస్టరీ అనేది ఈజీగా మార్చేయగలం. ఓకేనా? సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నా. లోకం అంటే డెఫినేషన్ మీకు అర్థమైంది. అంటే ఒక పదార్థం తన ప్రభావం ఎంత దూరం వరకు చూపించగలదో అంత దూరం వరకు లోకం అని అంటాము. Nothing but gravity. Gravity ఎవరు ఇన్వెంట్ చేశారు? మన పూర్వీకులే. కానీ Isaac Newton 500 years back ఆయన మళ్ళీ రీడిస్కవర్ చేశారు, అంతే. కానీ మన వాళ్ళు వెస్ట్రన్ సైన్స్ని పొగిడినట్టు మన సనాతన ధర్మం గురించి అంత పొగడరు. అదే ఈ కాలం యొక్క మహిమ. ధన్యవాదాలు.